హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే ఉసిరికాయ పచ్చడి ట్రై చేయబోతున్నాం. ఎలా వస్తుందో తెలియదు, నాకైతే చేయరాదు, అందుకే మా ఫ్రెండ్ని పిలిచిన, తనైతే చేయడానికి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ ఇంతకుముందు చేయలేదు, మా సార్ చేస్తే నేను చూశాను, మా సార్ మా అత్తమ్మ చేస్తే చూశాను.
చేసినావా అమ్మ నువ్వు పచ్చడి?
ఇప్పుడు ఇక్కడ ప్రయోగం చేస్తున్నాను.
మా మీదనే అది కూడా.
చూడండి, ఇప్పుడు ఉసిరికాయలు తీసుకున్నాం కదా, వీటికి 4 సైడ్స్ ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఎల్లిపాయలు కొన్ని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఒక 4 ఎల్లిగడ్డలు అయితే గర్భాలు తీసుకొని పక్కకు పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి, ఇలా ఉసిరికాయలు అన్నింటినీ అయితే ఘాట్లు పెట్టేసుకొని రెడీగా చేసుకుంటున్నాం. అమ్మో బాగా చేస్తావు కదా,
చాలా బాగా చేస్తా.
భయంగా ఉంది ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందా అని. కొంచెం నమ్మకం కూడా ఉన్నది. ఏ వర్క్ చేసినా కూడా వర్క్ చేసినంతసేపు అయితే చాలా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తుంది, అందుకే కాన్ఫిడెన్స్ ఉంది బాగా చేస్తుంది అనేసి. చూద్దాం ఎలా చేస్తుందో పచ్చడి ఫైనల్గా ఎలా వస్తుందో. I'm waiting for that. So ఇవైతే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు
నెక్స్ట్ ప్యాన్ పెట్టుకోవాలిగా.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకొని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. ఏ పచ్చడికైనా కూడా పల్లి నూనె అయితే బాగుంటుంది అనేసి పల్లి నూనె తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం. ఈ పచ్చడి కోసం అనే స్పెషల్గా పల్లి నూనె తీసుకొచ్చిన. ప్యాకెట్ మొత్తం పడుతుందా అనే ఆయిల్?
పట్టదు కానీ అవి గోళాలు కదా, మొత్తం వేసుకుంటాం కదా ఒకేసారి మనం. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉసిరికాయలు ఇందులో వేసుకోవాలి.
కొంచెం కొంచెంగా వెయ్యే, పచ్చడి పెట్టడేమో కానీ ఫేస్ ఖరాబ్ చేసుకోకు.
ఇవి గోలియాలి ఫ్రెండ్స్, ఇట్లా రెడ్గా వచ్చినట్టు. చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిలా? అప్పుడప్పుడు అత్తమ్మ మామయ్య వాళ్ళ సహాయం హెల్ప్ కూడా కాదు ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండ్స్ సహాయం కూడా తీసుకోవచ్చు.
ట్రై చేయండి కదా. ఇప్పటి నుండి నేను ఎప్పటికీ తీసుకుంటా, ఏది కావాలన్నా కూడా. చేస్తావు కదా ఏదైనా కూడా.
100% తీస్తా, 100%. నీకోసం నా ప్రాణం ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నా, ఏం చేయడానికైనా హెల్ప్ చేయలేనా నీకోసం?
అబ్బా అమ్మా దేవుడా, ఈరోజు ఇక అన్నమే తినను నేను. అవి ఎంత టైం పడతాయి అవి వేగడానికి?
ఓన్లీ 5 మినిట్స్, 5 or 10 మినిట్స్లో అయిపోతుంది.
5 మినిట్స్లో అయిపోతుందా? ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అయినట్టుంది.
అవును.
ఒకసారి కొంచెం చూపెట్టు. వావ్, బా స్మెల్ అయితే పల్లి నూనె స్మెల్ అయితే ఏమన్నా వస్తుందా ఫ్రెండ్స్ అసలు. చాలా రోజుల తర్వాత ఆ స్మెల్ చూస్తుంటే ఆ స్మెల్, ఉసిరికాయలు, నోట్లో లాలాజలం ఊరుతుంది.
వావ్, చూస్తేనే ఇలా అంటే తింటే ఎలా ఉంటుంది ఇంకా.
చూడాలి ఇక టేస్ట్ ఎలా ఉంటుందో కానీ ఇవి చూడనీకైతే టెంప్టింగ్ ఉంది.
అది బాయిల్ అయిందో లేదో చూసుకోవాలంటే ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా
దండం పెడతా.
ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకొని చూడాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫ్రై అయిందో లేదో చూసుకోవాలంటే ఇలా ఒక స్పూన్ తీసుకొని అలా ప్రెస్ చేసి చూడాలి ఫ్రెండ్స్. అలా ఈజీగా ఇంకొంచెం బాయిల్ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇవి కుక్ అయిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కాబట్టి ఈ గింజ అయితే బయటకు వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే కుక్ అయిపోయినాయి. ఇలా అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇంకో బాండి పెట్టుకొని మనకి తగినన్ని మెంతులు,
ఒక స్పూన్
ఒక స్పూన్ మెంతులు అంట,
జీలకర్ర.
ఇంకొక హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేస్తుంది. ఇంకా ఆవాలు జీలకర్ర ఏం అవసరం లేదా,
ఇవి కొంచెం రోస్టెడ్ అయ్యాక నెక్స్ట్ అవి వేసుకోవాలి.
ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుంటుంది.
జీలకర్ర వేసుకోవాలి.
ఆవాలు కూడా వేంపడమే కదా.
అవును,
ఇప్పుడు ఆవాలు యాడ్ చేయాలా. ఆవాలు ఎన్ని స్పూన్లు
4 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి.
అంటే కేజీకి 4 స్పూన్స్.
4 స్పూన్స్
అది టేబుల్ స్పూన్ కాదు కదా, మరి స్పూన్ పెద్ద ఉంది కదా అది.
సరిపోతుందండి. చట్నీలలో ఆవ పొడి అనేది ఎక్కువ వేస్తే బాగుంటుంది.
అమ్మో రెస్పెక్ట్ అండి అంట. కొంచెం చేదు చేదు వస్తుంది కదా ఆవాలు ఎక్కువైతే. ఎక్కువైనాయి అనిపిస్తుంది నాకు, ఆవాలు ఎక్కువైనాయి అనిపిస్తుంది.
లేదు లేదు లేదు, సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆవాలు మెంతులు జీలకర్ర ఇవైతే అన్నీ వేసుకొని మనం వాటిని రోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి కలర్ వచ్చేదాకా.
కొంచెం కలర్ వచ్చే విధంగా. చెప్పాలి,
ఎలా ఉంది పచ్చడి చేస్తుంటే ఫీలింగ్?
చాలా ఎగ్జైట్గా ఉంది.
మీ ఇంట్లో కూడా ఎప్పుడు ట్రై చేయలేదు కదా,
చాలా ఎగ్జైట్గా ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీకి పెట్టాలని.
నాకు కూడా ఎక్సైటెడ్గా ఉన్నది ఎప్పుడెప్పుడు తిందామా అనేసి. అమ్మా గత ఫుల్ పెడుతున్నాం, కొంచెం వేగనీయవే. ఫ్రెండ్స్, ఇలా ఉసిరికాయలకైతే అన్ని గింజలు లేకుండా ఇలా మనం ఫ్రై చేసిన తర్వాత ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా నీట్గా చేసుకోవాలి. గింజలు ఉంటే పిల్లలకు కూడా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది, మనకైనా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇలా గింజలు లేకుండా అన్నిటిని నీట్గా చేసుకోవాలి. చూడండి,
ఇలా ఎందుకు చేస్తామంటే మనం వేసిన క్వాంటిటీ అది ఉంటుంది కదా, కారం
ఇలా అన్ని ఇట్లా పీసెస్ లాగా అవుతాయి కాబట్టి ఉప్పు కారం ప్రతిదీ మసాలా అనేటిది ఈజీగా అబ్జర్వ్ అవుతుందండి.
ఆవాలు అన్నీ మంచిగా దీనికి పట్టించుకుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని ఉసిరికాయలు ఇలా పీసెస్ లాగా వేసుకొని గింజలు లేకుండా క్లీన్గా చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత పచ్చడి అయితే పోపు చేద్దాం ఫ్రెండ్స్. ఒక గిన్నె తీసుకున్న తర్వాత మనం ఇందాక నీట్గా వేసుకున్న గింజలు లేకుండా వేసుకున్న ఉసిరికాయ ముక్కలను అయితే ఈ గిన్నెలో అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆవ పొడి అండ్ మెంతుల పొడి, అదైతే ఆ పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. సరిపోతుందా?
కొంచెం సరిపోతుంది.
ఓకే, ఇలా మొత్తం ముక్కలకు పట్టేట్టుగా కలిపేసుకుందామండి. ఇందులో కారం అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఎన్ని గ్లాసుల కారం వేసుకోవాలి?
2 గ్లాసెస్.
2 గ్లాసెస్ ఆఫ్ కారం అయితే వేసుకుందాం. చూడండి, 2 గ్లాసుల కారం అయితే యాడ్ చేసుకున్నాం మనం. ఇందులోనే ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. 2 గ్లాసులకు 1 గ్లాస్ ఉప్పు సరిపోతుందా? 1 గ్లాస్ అయితే ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇంకేం వేసుకోవాలి ఇందులో?
నెక్స్ట్ ఎల్లిపాయలు వేయాలి కొన్ని. ఇలా కొన్ని ఎల్లిపాయలు అనేవి కచ్చపచ్చ పోపుకు వేసుకోవాలి
పోపుకు వేసుకుందాం. ఇలా కచ్చపచ్చ దంచుకొని కొన్ని పోపుకి వేసుకొని కొన్ని చిన్నగా ఉన్న ఎల్లిపాయలు అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాం మేము.
కొన్ని ఓకే, నెక్స్ట్ ఇక పోపు పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడైతే పోపు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దానికైతే పోపుకి అయితే ఒక 250 ml oil అయితే తీసుకున్నాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆవాలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కింది.
నెక్స్ట్
ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకుందాం. ఒక 4 ఎండుమిర్చి అయితే తీసుకున్నాం మేము. ఇందాక కచ్చపచ్చ దంచుకున్నాం కదండి ఎల్లిపాయ పేస్ట్, అది కూడా వేసేసుకుందాం.
తర్వాత
అబ్బా, స్మెల్ అయితే బాగా ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్.
వావ్,
ఇది బాగా రోస్ట్ కాకుండా అలా కాసేపు ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఇందులో అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత అందులో ఉసిరికాయ ముక్కలల్లో ఈ ఆయిల్ పోసేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ అయితే ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా పక్కకు పెడదాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఇందులో ఉసిరికాయ ముక్కలల్లో యాడ్ చేసుకుందాం.
ఇదైతే ఇప్పుడు మొత్తం కలిసేట్టుగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మరసం యాడ్ చేసి దాన్ని కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే టేస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి నిమ్మరసం పిండిన తర్వాత కంప్లీట్గా అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి.
చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది, చూడ్డానికి బాగుంది, స్మెల్ బాగుంది.
వావ్,
టేస్ట్ చూడాలి ఇక ఒకసారి టేస్ట్ చూసి అయితే చెప్దాం ఎలా ఉందో. కొంచెం ఒక 1-2 డేస్ ఊరితే పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
మొత్తానికి
కానీ ఇప్పుడైతే ఎట్లుందో ఒకసారి టేస్ట్ చూసి చెప్దాం. ఒక్క పీస్ అమ్ములు.
wow, finally super nice,
ఎట్లుంది అనుకుంటున్నాం? చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే అమ్ము రజ్జి కలిసి అయితే ఉసిరికాయ పచ్చడి కంప్లీట్ చేసినాం.
excellent, wow,
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. Thanks for watching.
nice.
Bye friends.
Bye.